Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు ముద్దపప్పు అలాగే రసం చేసి చూపించబోతున్నాను. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ తెలుసు, అలాగే ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. మరి స్టార్ట్ చేసేద్దాము. ముందైతే ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పుని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని వాటర్ ఒక 4-5 కప్స్ వాటర్ యాడ్ చేసేసుకొని మంచిగా నాననివ్వాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక 6-7 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పప్పుని మంచిగా మెత్తగా ఉడకనివ్వాలి. మనకి పలుకు ఎక్కడా తగలకూడదు. అలాగే మన గెరెటితోనే ఇలా తిప్పితేనే మెదిపోవాలి, అంత మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకొక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పప్పు బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మనకి పప్పు ఇంకా కాస్త గట్టి పడిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత గెంటితోనే మెదిపేసుకోవచ్చు. పక్కన పెట్టేసుకుందాము ఇప్పుడు పప్పుని. రసంకి ఒక 3 టమాటాలు తీసుకున్నాను, ఒకటి పెద్ద సైజు, మిగిలిన 2 చిన్నవి. చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజు అంతది పెద్దది. అలాగే వాటర్ నిండేంత వరకు వాటర్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని బాయిల్ చేసేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇలా పైన పొర కొంచెం పగిలినట్టు వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటాలని చల్లార్చుకుందాము. చల్లారిన ఈ టమాటోల్ని చేతితోటే గట్టిగా పిసికేసేసి మొత్తం రసం అంతా పిండేసుకోవాలి. మనము రసం అంతా తీసేసుకొని వేరొక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోవాలి. చేతితోనే ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదా మీకు కావాలంటే జల్లెడతో కూడా ఫిల్టర్ చేసేసుకోవచ్చు. ఇలాగా పిసికేసిన ఈ రసంలో నుంచి మొత్తము మనము ఆ జ్యూస్ అంతా దీనిలోకి రసం అంతా ఎక్స్ట్రాక్ట్ చేసేసుకోవాలి. ఏ గిన్నెలో అయితే మనం రసం పెట్టుకుంటున్నామో ఆ గిన్నెలోకి మొత్తం ఎక్స్ట్రాక్ట్ చేసేసుకోవాలి. ఈ పిప్పిలో నుంచి మళ్ళీ 2-3 సార్లు, ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొకసారి వాటర్ ఫిల్ చేసేసుకొని మళ్ళీ రసంని పిండేసుకుంటున్నాను. అసలు మనకి టమాటోలో కొంచెం కూడా గుజ్జు ఉండకుండా మొత్తం పిండేసుకోవాలి. ఇలాగా ఒక 2-3 సార్లు పాటు అందులో నుంచి జ్యూస్ తీసేసి గిన్నెలో వేసేసుకోవాలి. రసం టేస్ట్ చూస్తే కొంచెం పులుపు ఉండాలి, లేదంటే మనకి రసం చప్పగా వస్తాయి, టేస్ట్ లేనట్టు. ఇప్పుడు మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. రసం పౌడర్కి 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని మిక్సీ ఇలాగా బరకగా చేసేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాము. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, అలాగే కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి లైట్గా వేగనివ్వాలి. మంచిగా బాగా దోరగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసం పౌడర్ ఉంది కదా, అందులోకి వేసేసుకొని అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువతోనే మనకి రసం అనేది బాగుంటుంది టేస్ట్. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక 20 to 30 seconds అలా కలపాలి అంతే. రసం పౌడర్ మనం ఏం వేగక్కర్లేదు. ఇలా మంచిగా కలిపేసేసుకున్న తర్వాత ఈ పొడిని ఎత్తి మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసంలోకి వేసుకోవాలి. గెరిటతోటి ఒక గంటె తీసుకొని ఈ పోపు దాంట్లో వేసేసుకొని అది మిగిలిన రసం పౌడర్ కూడా ఇందులోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని తీసుకోబోయి స్టవ్ మీద పెట్టేసేసి పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పైన ఇలా నొరగొచ్చేంత వరకు కుక్ చేసుకున్నామంటే మనకి రసం రెడీ అవుతుంది. రసం తెల్లకూడదండి, నేను ఆల్రెడీ టమాటాలు ఉడకబెట్టాను కాబట్టి రసం తెల్లకుండా ఇలా బుడగలు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి రసము అలాగే ముద్దపప్పు కలుపుకొని తినండి. నాకైతే ఇది కొత్త రెసిపీ, నాకు పెళ్ళైన తర్వాతే నేను నేర్చుకున్నాను. మీలో ఇలా ఎంతమంది ఉన్నారో తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.